సచివాలయ సిబ్బందిని కోరుతున్నా. చేస్తున్నారు, వాళ్ళకు మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాయి. ఒకరిద్దరి వల్ల చెడ్డ పేరు వస్తుంది, ఆ చెడ్డ పేరు లేకుండా చూసుకోమని వాళ్ళకు కూడా హెచ్చరిస్తున్నానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. కాబట్టి ఇవన్నీ తమ్ముళ్ళు మీరు ఒకసారి చూస్తే ఇలాంటి మంచి కార్యక్రమాలు చేశాం. నేను ఒకటే మిమ్మల్ని అడుగుతున్నాను, ఈరోజు ఇక్కడంతా మీరు కూర్చున్నారు. నేను ముఖ్యమంత్రిగా ఐదో నాలుగోసారి అయ్యాను, మూడు సార్లు ముఖ్యమంత్రిగా చూశాను. ఈసారి నా జీవితంలో ఎప్పుడూ చూడని విధ్వంస రాష్ట్రంలో చూశాను. నేరుగా నేను ఆఫీస్కి వెళితే ఆఫీసులో ఒక్కొక్క శాఖలు రివ్యూ చేస్తే నమ్మలేని నిజాలు, ఎక్కడికి వెళుతుందో నాకే అర్థం కాని విధానాలు, అన్ని వ్యవస్థలు నిర్వీర్యమైపోయినాయి, అన్ని అస్తవ్యస్తం చేశారు. అధికారులైతే నిర్లిప్తత, నిర్లక్ష్యం, అయోమయం. తొంభై ఐదులో చూసా, తొంభై తొమ్మిదిలో చూసా, రెండు వేల పద్నాలుగులో చూసా, కానీ ఇంత దారుణమైన పరిస్థితి నా జీవితంలో ఎప్పుడూ చూడలేదు. అదే మాదిరిగా ఈరోజు కేంద్రం డబ్బులు ఇస్తే ఆ డబ్బుల్ని వీళ్ళు దారి మళ్ళీ ఇచ్చేశారు. ఇప్పుడే మనోహర్ గారు చెప్పారు, నలభై ఒక్క వేల కోట్ల రూపాయలు సివిల్ సప్లైస్ కార్పొరేషన్ అప్పులు తీసుకొచ్చి పదహారు వందల యాభై కోట్ల రూపాయలు రైతులకు ఇవ్వకుండా బకాయిలు పెడితే నేను వచ్చిన వెంటనే ఆ డబ్బులు క్లియర్ చేపించి మళ్ళీ మనోహర్ గారికి చెప్పి నలభై ఎనిమిది గంటల్లో ఎవరైనా ధాన్యం ఇస్తే ఆ రైతుకు నేరుగా వాళ్ళ అకౌంట్లో డబ్బులు వేయమన్నాం. దీనికి కూడా ఒక పక్క ఆ డబ్బులు ఇవ్వాలి, మళ్ళా అకౌంట్ స్ట్రైటన్ చేయాలి. కేంద్ర ప్రభుత్వం ఫైనాన్స్ కమిషన్ మీరు చూస్తే వెయ్యి కోట్ల రూపాయలు